బోగోలు మండలం అల్లిమడుగు సంఘంలో ఇటీవల పాము కాటికి గురై మృతి చెందిన బొత్సు శంకర్ కుటుంబాన్ని ఆదుకోవాలని kavali ఆర్డీఓ సేనా నాయక్కు దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి వినతిపత్రం అందజేయడం జరిగింది. శంకర్ కుటుంబ సభ్యులతో కలిసి ఈ మేరకు ఆర్డీఓకు వినతిపత్రం అందించారు. శంకర్ భార్య సేనమ్మతో పాటు ఇద్దరు చిన్నపిల్లలైన కుమారులతో కలిసి ఆర్డీఓకు వినతిపత్రం అందజేయడం జరిగింది. అంతేకాక శంకర్కి పాము కాటుకు గురైన వెంటనే కోవూరుపల్లి పీహెచ్సికి తీసుకువెళ్ళగా అక్కడ విధుల్లో ఉన్న వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో పాటు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ విధుల్లో ఉన్న సిబ్బందిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ మేరకు ఆర్డీఓకి వినతిపత్రం అందించడం జరిగింది. గిరిజనుడైన బొత్సు శంకర్ కుటుంబాన్ని ఆదుకోవాలని ఆయన ఈ మేరకు ఆర్డీఓకి వినతిపత్రం అందించారు. బొత్సు శంకర్ మరణానికి పరోక్ష కారకులైన కోవూరుపల్లి పీహెచ్సీ వైద్య సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తీసుకోమన్నా కూడా చెప్పుకొని తీసుకొచ్చేవాళ్ళం సార్. వీళ్ళు నిర్లక్ష్యం వల్ల ఏదో కుర్రోళ్ళు చనిపోతారు సార్, పాము కాటుకి అని తేలు కాటుకని ఇట్లా చనిపోతా ఉన్నారు సార్.
ఈ అబ్బాయి ముందే పది మంది బతకాలి.
గిరిజనులకు న్యాయం చేయాలి, పాము కాటు బాధితులు గిరిజనులకు న్యాయం చేయాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పాము కాటుకు బాధితులైన గిరిజనులకు న్యాయం చేయాలి. పాము కాటు బాధితులకు గిరిజనులకు ఐదు లక్షలు ఇవ్వాలి. పాము కాటు బాధితులు ఐదు లక్షలు ఇవ్వాలి. అధికారులు సస్పెండ్ చేయాలి. చర్య తీసుకుని అధికారులు సస్పెండ్ చేయాలి.
పెద్దవాళ్ళందరికీ ఇదో ఈ చిన్న పిల్లలు, ఇది తిన భర్త వర్క్ పని చేస్తుంటాడు. ఆ నైట్ వచ్చాడండి ఇంటికి ఇక్కడికి. ఆ బయట పడుకున్నాడంట. పడుకున్న తర్వాత తను నిద్రపోయాడు. నిద్రపోయిన తర్వాత ఈ పాము వచ్చి కట్ చేసి వెళ్ళిపోయింది. తన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి, కోవూరుపల్లి హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిన ట్రీట్మెంట్ కూడా చేయలేదు.
ట్రీట్మెంట్ కూడా చేయలేదు.
తను అసలు బయటకు కూడా రాలేదు.
చూడ కూడా చూడలేదు.
తను బయటకు వచ్చి కూడా అసలు తలుపు తీసి తొంగి చూసి వెళ్ళిపోయిందంట.
చెయ్యి పొట్టు కూడా పట్టుకోలేదు.
వెళ్ళిపోయిన తర్వాత తను ఆటో మాట్లాడుకొని కావాలికి వచ్చేటప్పటికి చనిపోయాడు అబ్బాయి, లేట్ అయిపోయి. కానీ ఈ పరిస్థితి, ఈ అమ్మాయి పరిస్థితి ఏంది, ఈ బిడ్డల పరిస్థితి ఏంది? మీరే న్యాయం చేయండి.
ఎంతమంది బాధప
కుటుంబంలో ఒక అబ్బాయి మీద ఆధారపడి ఉన్నాము.
మీ ఒక్క కుటుంబం, తనకి ఒక చెల్లెలు కొడుకులు కూడా తనే సాగుతున్నాడు. ఇద్దరు ముసలోళ్ళు, వాళ్ళని కూడా తనే సాకాలి. వీళ్ళ ఇద్దరు పరిస్థితులు ఏంది?
మా బోగోలు మండలంలోని అల్లిముడుగు సంఘం అని ఉంది. ఆడంతా గిరిజనులు. ఆ గిరిజనులు అంతా కూడా చిన్న చిన్న స్కూటీలు వేసుకొని స్కూటర్లు వేసుకొని ఆ గ్రామాల్లో తిరిగి కొంచెం కొంచెం ఇలా మన కరివేపాకు బుట్టలు ఇవి అమ్ముకొని బతుకుతూ ఉంటారు, పప్పులు గిప్పులు అన్నీ వేసుకొని. కానీ ప్రతి గ్రామం తిరిగి బతుకుతూ ఉంటారు వాళ్ళు పాపం. వాళ్ళని ఈ నెల రెండో తేదీన పది గంటల ప్రాంతంలో ఆ గ్రామంలో ఉండి పాము నాగుపాము వచ్చి కరిసింది. కరిసింది చూసుకునే వాళ్ళకి నాగుపాము వెళ్ళిపోతూ ఉంది. సరే నల్లి వెళ్ళిపోతూ ఉంది కదా అని చెప్పి హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకొస్తే అక్కడున్న నర్సు ఇందిరమ్మ నామి ట్వంటీ ఫోర్ అవర్స్ నమోదు చేసిన హాస్పిటల్, అందుట్లో ఏఎన్ఎం ఉంటారు, చాలామంది ఉంటారు. కానీ ఆ రోజు ఉన్న ఇందిరమ్మ కనీసం కిటికీ దాటి కూడా రాలేదు. కనీసం తలుపు తీసినా కూడా తట్టి తట్టి నా ప్రథమ చికిత్స చేయమా, బతుకుతాడు నా మా భర్త బతుకుతాడు అని చెప్పి ఏడిచినా కూడా పడిపోయిన అతను కూడా కనీసం ప్రథమ చికిత్స చేసినా కూడా బతికుండేవాడు.
వచ్చి తొంగి కూడా చూడలేదు, ఏమైంది ఏమి కూడా అడగలేదు కదా.
ఆ నుంచి ఒకటిన్నర గంటగా తలుపు తీయలేదు అవి. ఆ విధంగా అత ఆమె వల్ల నిర్లక్ష్యం వల్లే చనిపోయాడు. అతను సస్పెండ్ చేసిన దాకా మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు. ఇది కావాలి కదా మనం మొత్తం అమరావతి మన లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారి గారి కాడికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే ఇంత దుర్మార్గము చేసిన అధికారులు మాత్రం ఎవరు కూడా సమర్థించకూడదు. ఒక ప్రాణాన్ని ఇరవై ఐదు సంవత్సరాల పిల్లోడు ప్రాణాన్ని నిలవని తీసింది. ఆమె ఉద్యోగం తర్వాత ఆరు నెలలుగా వస్తుంది తప్పకుండా. కానీ ఇది మాత్రం చర్య తీసుకోవాలి, బాధ్యతలకు కనీసం న్యాయం జరగాలి. ఒకటి అదేవిధంగా కొత్తపాలెంలో కూడా పాపం యానాది వాళ్ళు చనిపోతే వాళ్ళకి మందు లేదంటారు. మందు లేనప్పుడు హాస్పిటల్ ఒకటిన్నర కోటి రూపాయలు వీళ్ళకి జీతాలు. ఒక కనీసం తేలుగుట్టినోడికి మందు లేకపోతే, పాము కరిచినోడికి మందు లేకపోతే ఎందుకు ఈ హాస్పిటల్ మాకు ఇంతమంది జనము, ఇంతమంది ఏఎంలు, పదిహేను మంది డాక్టర్లు, ఆడొక డాక్టరు, వీళ్ళందరూ కూడా గంట సేపు ఉండి సంతకం పెట్టి లక్షల లక్షలు జీతం తీసుకుంటున్నారు.
పట్టించుకోవట్లేదు అయ్యా హాస్పిటల్ అయినా.
మా ప్రాణాలు కాపాడటానికి కదా వీళ్ళకి జీతాలు ఇచ్చేది. ఎవడు ప్రాణాలు కాపాడటానికి వీళ్ళకి జీతాలు ఇచ్చేది? సంతకం పెట్టి అటెండెన్స్ రిజిస్టర్ సంతకం పెట్టేసి పోయేసి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు జీతాన్ని తీసుకుంటున్నారు. ఆ ప్రాణాలు తీసే అధికారులు మాత్రం ఖచ్చితంగా శిక్షించాలి. మాకు ఈ పాము గరిచిన బాధితులకి కూడా ఆర్థిక న్యాయం జరగాలని మేము సార్ గారి వినించాం. తప్పకుండా మీకు న్యాయం చేసినంత వరకు నేను చెప్తానని చెప్పి కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొస్తా అన్నాడు.